అందరికీ నమస్కారం. గత మూడు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రజ్యోతి యజమాని వేమూరి రాధాకృష్ణ గారి పత్రిక ఏదైతుందో ఆ పత్రికలో ప్రధానంగా కమ్యూనిస్టుల కష్టాలు అనేటటువంటి శీర్షికతో ఒక వ్యాసం అనేటువంటిది రావడం జరిగింది. కమ్యూనిస్టుకి కమ్యూనిస్టులకి కష్టాలు అనేటటువంటిది ఇప్పటి నుంచి కాదు, పార్టీ పుట్టిన దగ్గర నుంచి వంద సంవత్సరాల్లో అనేక సార్లు గెలుపుకు రావడం, తర్వాత అనేక రకాలైనటువంటి ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం, ఒకసారి ఎత్తుకు ఎదగడం, మళ్ళీ డౌన్ఫాల్ అవడం కమ్యూనిస్టుల యొక్క సహజ లక్షణం. వాస్తవంగా కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ బలహీనంగా ఉన్నప్పుడు ఇట్లాంటివి సర్వసాధారణంగా ఉంటాయి. కానీ తెలుగుదేశం పార్టీని మోస్తూ, మనువాదాన్ని మోస్తున్న, జనసేనాన్ని మోస్తున్నటువంటి డైరెక్ట్గా సపోర్ట్ తెలిపేటటువంటి ఆంధ్రజ్యోతి పత్రిక ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాల మీద ప్రధానంగా కేంద్రం చేయాల్సినటువంటి పనులు ఏవైతే వాటి మీద ప్రశ్న ప్రశ్నించినందుకు కమ్యూనిస్టులు కష్టాలు వచ్చాయనేటటువంటి దాన్ని విమర్శ రూపంలో ఆంధ్రజ్యోతి పత్రిక విమర్శ చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది, విడ్డూరంగా ఉంది. మేము అడుగుతా ఉన్నాం కమ్యూనిస్టులుగా, మీరు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు ఏనాడన్నా ఆరు సమస్యల గురించి రాశారా? పోలవరం ప్రాజెక్టుకు నిధుల కేటాయింపులో జరుగుతున్నటువంటి జాప్యంపై కేంద్రాన్ని ఎప్పుడైనా విమర్శ రూపంలో రాశారా? అదేవిధంగా కడప స్టీల్ ఉక్కు ఏదైతుందో ఆ ఉక్కుకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీ నిర్మాణం కోసం నిధుల కేటాయింపు జాప్యం జరుగుతుంది ఎప్పుడైనా రాశారా? అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలుగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఏదైతుందో ఆ విశాఖ ఉక్కుకు సంబంధించి కార్పొరేట్లకు దారాదత్తం చేస్తున్న సందర్భంలో ఏనాడైనా ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాల గురించి విమర్శ రూపంలో రాశారా? మీరన్నీ ఇవాళ ప్రజా సమస్యలు మొత్తం కూడా ప్రజలు చైతన్యం అవుతా ఉన్నటువంటి సందర్భంలో వారికి నాయకత్వం వహిస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలను విమర్శ చేయడం చాలా దారుణం. ఇప్పుడు కమ్యూనిస్టుల పార్టీ వల్లనే మీకు కష్టాలు తప్ప కమ్యూనిస్టులకు కష్టాలు వచ్చినటువంటి సందర్భం లేదు. అందుకని ఈనాడు కానీ అదేవిధంగా ఆంధ్రజ్యోతి కానీ కొన్ని కార్పొరేట్ పత్రికలు మీరు రాసిన ఒకటి రాయిపోయిన ఒకటి, ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పర్టికులర్గా మండలం కానీ లేదా గ్రామాల్లో కానీ సోషల్ మీడియా ఒక యూనిట్ ఉంది. అది ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద నిత్యం పోస్టులు కానీ చిన్న చిన్న షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ప్రభుత్వాన్ని తెలియపరచడం కోసం న్యూస్ రూపంలో వెలుగుతూనే ఉన్నాయి.
పత్రికల్లో విశాఖ ఉక్కు గురించి, ప్రైవేటీకరణ గురించి ఎప్పుడన్నా వ్యాసం రాశారా? అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పోర్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ గురించి ఆపడం గురించి ఎప్పుడన్నా రాశారా? అదేవిధంగా విమానాశ్రయాలు ప్రైవేటీకరణ చేసే సందర్భంలో ఎప్పుడన్నా రాశారా? అదేవిధంగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి ఎప్పుడైనా రాశారా? నిన్నగాక మొన్న ఆశా కార్యకర్తలు, అంగన్వాడీలు, ఉపాధ్యాయులు లక్షలాది మంది పాల్గొని ఉద్యమం చేస్తూ ఉంటే పత్రికలు ఎప్పుడైనా రాశారా? మీరు ఎటు తిరిగి ప్రజా సమస్యలను పర్టికులర్గా ప్రజా సమస్యలు మాట్లాడే సందర్భంలో పత్రికల్లో రాయకుండా, అక్కడ ఉన్నటువంటి సమస్యలను వెలుగు చూపకుండా కమ్యూనిస్టుల మీద బురద రాయడం, కమ్యూనిస్టుల మీద ఏదో చేయాలని చెప్పి చేసేటటువంటి విధానాలు ఏవైతున్నాయో అవి అన్నీ కూడా తప్పు. అందుకని ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణం చేయకపోయినా, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి పరిహారం ఇవ్వకపోయినా సరే అటవులు మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తున్న మీరు ఏనాడు కూడా రాసినటువంటి సందర్భం లేదు. సమస్యలన్నీ కూడా పక్కదోవ పట్టిస్తావు, పక్కదోవ పట్టించడం అంటూ జరుగుతూ ఉంది. అందుకని ఈ విధానాన్ని ఆపాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టకుండా ప్రజల యొక్క మైండ్ సెట్ను మార్చడం కోసం మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అది శుద్ధ తప్పు.